గత వారం 10 రోజులుగా అంబానీ ఇంట పెళ్లి వేడుకలు అట్టహాసంగా జరుగుతున్న సంగతి తెలిసిందే. వివాహానికి ముందు జరిగే మామూలు వేడుక నుంచి సంగీత్, హల్దీ మరియు మెహందీ వేడుకల్లో bollywood తారలు మొత్తం సందడి చేశారు. ఇక జూలై 12న ముంబైలోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో జరిగిన అనంత్ అంబానీ మరియు రాధికా మర్చెంట్ పెళ్లి వేడుకలకు ప్రపంచ సెలబ్రిటీస్, రాజకీయ, వ్యాపారవేత్తలు హాజరయ్యారు. అలాగే సౌత్ మరియు నార్త్ సినీ స్టార్స్ కూడా అంబానీ పెళ్లి వేడుకల్లో సందడి చేశారు. పలువురు సినీ ప్రముఖులు హాజరైన ఈ వివాహ వేడుకకు సూపర్ స్టార్ rajinikanth తన భార్య మరియు కుమార్తెతో కలిసి హాజరయ్యారు. అనంత్ పెళ్లి వేడుకకు ముందు జరిగిన భారత్ కార్యక్రమంలో తలైవా డ్యాన్స్ అదరగొట్టేశారు. 73 ఏళ్ల వయసులోనూ ఏమాత్రం తగ్గని ఎనర్జీతో చిన్న చిన్న స్టెప్పులతోనే అదరగొట్టేశారు. రజనీ డ్యాన్స్ చూసి అక్కడున్న వారంతా ఆశ్చర్యపోయారు.